లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ రాయండి. మన YouTube channel Prasanna Knowledge Center.
కోకిలమ్మ కువా కువా అనువదిస్తే అవుతుంది మహాకవి జాషువా. ప్రతి పదము వేకువా చదువులమ్మ అనకువా, అనగారిన పన్ను పెట్టిన పొలికేకవా. జాషువా జాషువా సాహిత్య ఏరువాక, తెలుగు వెలుగు పంచుతావు జీవముండుదాకా. జాషువా మహాకవి జాషువా, జాషువా మహాకవి జాషువా. అంతరాలు అవాంతరాలు గండాలు సుడిగుండాలు, దళితులకు విద్యా బుద్ధులు అందరాని అంబరాలు, కాలమంత గాయాలై బావురమంటున్న వేళ, కాలమంత గాయాలై బావురమంటున్న వేళ, కలమే కరవాలంగా సత్యానికి పతాకమైతివి జాషువా మహాకవి జాషువా. తెలుగు పలుకులు కులికే కోకిలమ్మ కువా కువా, అనువదిస్తే అవుతుంది మహాకవి జాషువా. ఎవ్వరికి ముందే తెలియదు తను పుట్టిన కులం ఏమిటో, పుట్టిన కులం వంకతో వేధిస్తే ప్రశ్నల ముట్టడి. చిన్న గుండె విలవిలలాడితే, చిన్న గుండె విలవిలలాడితే గబ్బిలాన్ని రాయబారిగా, చిన్న గుండె విలవిలలాడితే గబ్బిలాన్ని రాయబారిగా, ఈశ్వరునికి విన్నవించావు అక్షరాలతో నీలంతో. జాషువా మహాకవి జాషువా. మోసాలు కుట్రలకు పదవులు కారాదు వేదిక, అవినీతి పంకిలము కోరదు ఎన్నికల పీఠిక. నీ సమస్త సాహిత్యానికి, నీ సమస్త సాహిత్యానికి మనిషే కదా కేంద్ర బిందువు. నీ సమస్త సాహిత్యానికి మనిషే కదా కేంద్ర బిందువు. ఆత్మగౌరవ సమున్నతంలో నీ పద్యమే సింధువు. జాషువా మహాకవి జాషువా. కొందరి వాడి నిన్ను చూస్తే భాషకది అవమానం. తెలుగు సాహితీ కల్పవల్లిగా గౌరవిస్తే సన్మానం. తెలుగు తల్లి కంఠ సీమలో వాడని విరిదండవు నీవు, మా అందరి శ్వాసగా మారి చిరంజీవి నీవైనావు. జాషువా మహాకవి జాషువా, జాషువా మహాకవి జాషువా. Thank you.
కవివరేణ్యులకు అని జాషువా అన్నట్లుగానే ఈ గుంటూరు పట్టణంలో తెలుగు సాహిత్యాన్ని తీవ్రంగా ప్రభావితం చేసినటువంటి మహాకవి మద్దూరి నగేష్ బాబు సమగ్ర కవిత్వాన్ని మనం ఇవాళ ఆవిష్కరించుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. బాలగంగాధర తిలక్ లాగా పదేళ్లు మాత్రమే కవిత్వం రాసి తెలుగు సాహిత్యం మీద ప్రగాఢమైన ముద్ర వేసినటువంటి ఒక అద్భుతమైనటువంటి మహాకవి మద్దూరి నగేష్ బాబు గారు. అసలు కవిత్వం ఎలా రాయాలి, కవిత్వం వస్తువు ఎక్కడి నుంచి గ్రహించాలి, కవిత్వపు భాషని ఎక్కడి నుంచి గ్రహించాలి అని తెలుగు కవులకు ఒక మార్గనిర్దేశనం చేసినటువంటి కవి మద్దూరి నగేష్ బాబు. ముందుగా మనం నలుగురు స్ఫూర్తి ప్రదాతల చిత్రపటాలకు మనం పుష్పమాలంకరణ చేసుకొని కార్యక్రమాన్ని కొనసాగిద్దాం.
Madam, good evening. Good evening madam.
ముందుగా ఇటీవల కాలం చేసినటువంటి మద్దూరి నగేష్ బాబు గారి అమ్మగారు, పుణ్యముల తల్లి నీ పాల పుష్టికథన కవన బాలిక నాజుఫ నవతరించే అన్నట్లుగా ఆ అనసూయమ్మ గారు వారికి వారిని స్మరించుకుంటూ ఒక రెండు నిమిషాలు మనందరం మౌనం పాటిద్దాము.
Fan madam, Maddur Ganesh Babu గారి మీటింగ్లో ఉన్నాను. అవును మేడం, గుంటూరు గుంటూరు గుంటూరు.
కవిని గన్న తల్లి గర్భంబు ధన్యము అన్నట్లుగా ఆ మహాతల్లికి ఇవాళ మనందరం లేచి ఒక రెండు నిమిషాలు మౌనం.
నేను అయిపోయినాక కాల్.
ఎంఆర్ఓనో లేదంటే సాధారణమైన ఒక కవిత్వం రాసుకునే వ్యక్తిగానో కాకుండా ఈ సమాజంలో ఏదైతే తను అనుభవించాడో, ఏదైతే తన అనుకునే వాళ్ళు అనుభవిస్తూ ఉన్నారో, ఏదైతే డాక్టర్ బాబాసాహెబ్ అనుభవించి దాని నుంచి బయటకు రావడానికి బాబాసాహెబ్ కృషి చేశాడో, ఆ కృషిని ఆయన దాని యొక్క సారాన్ని పట్టుకుని తను అనుభవించిన ప్రతి అంశాన్ని వివిధ అంశాలలో ఆయన అనుభవాలన్నింటినీ కవిత్వ రూపంలో తీసుకొచ్చాడు. అది వేరే ఏం కాదు. రెండోది, ఇప్పుడే ఒక సోదరుడు చెప్పినట్టుగా ఆయన మాట్లాడేదానికి రాసేదానికి చాలా దగ్గర సంబంధం ఉండేది. ఆయన ఎప్పుడు అసంతృప్తితో ఉండేవాడు. మా ఇంటికి వచ్చి బండి వేసుకుని నా దగ్గరికి వచ్చారే, ఎలా కర్లపాలెం వెళ్దామని తీసుకువెళ్ళి ఆ కర్లపాలెంలో జస్ట్ ఈ ఆయన ఉద్యోగ రీత్యా చేసే కార్యక్రమంలో అక్కడ కుర్చీ వేసుకుని ఒక పక్కన కూర్చుని రోజుల తరబడి అనేక విషయాలు చర్చించేవాడు. బాపట్ల పరిసర ప్రాంతాల్లో మా ఇంటికి తరచుగా వచ్చేవాడు. మంగకు నాకు చాలా గొప్ప అనుబంధం ఉంది వ్యక్తిగతంగా కూడా. ఇక సాహిత్యపరంగా ఆయన వేసినటువంటి ఏదైతే ఈ పేరు.
అన్న వైకే గారు రండి. రుక్మిణి గారు, దుర్గాశ్రీ గారు, ఒకసారి అందరూ మళ్ళీ పట్టుకోండి. సుబ్బాయి గారు రండి సార్.
దీప్తి, ఆ, అమ్మా
ఒకసారి అందరూ గ్రూప్.
వచ్చారా? నేను వెళ్ళిపోతారా?
.